భారీ వర్షాలతో Gujarat లో నదులు పొంగిపొర్లుతున్నాయి. అనేక ప్రాంతాలను వరదలు ముంచెత్తాయి. ఈ క్రమంలో కారులో ప్రయాణిస్తున్న ఓ జంట వాహనంతో సహా నదిలో కొట్టుకుపోవడం కలవరపరిచింది. కిలోమీటరు పైగా దూరం వెళ్లిన ఆ వాహనం ఓ చోట నిలిచిపోయింది. దీంతో కారు పైభాగానికి చేరుకున్న ఆ జంట సాయం కోసం దాదాపు రెండు గంటల పాటు బిక్కుబిక్కుమంటూ ఎదురు చూసింది. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన సహాయక బృందాలు వారిని కాపాడగలిగాయి. సాబర్కాంఠ జిల్లాకు చెందిన సురేష్ మిస్త్రీ అనే వ్యక్తి తన భార్యతో కలిసి కారులో వెళ్తున్నారు. ఆ సమయంలో కరోల్ నదిలో వరద ప్రవాహం ఉంది. అయినప్పటికీ దాన్ని దాటేందుకు యత్నించారు. మధ్యలోకి వెళ్లగానే వరద ఉధృతి పెరిగింది. దీంతో ఆ ప్రవాహంలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయిన ఆ కారు చివరకు ఓ చోట ఆగిపోయింది. వరద మరింత పెరిగి కారు పైభాగం మాత్రమే కనిపించే స్థాయికి చేరుకుంది. అప్పటికే మిస్త్రీ దంపతులు అతి కష్టం మీద బయటకు వచ్చి వాహనం పైభాగానికి చేరుకున్నారు. కారు పైభాగంలో కూర్చొని తమ ఫోన్తోనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అగ్నిమాపక సిబ్బందితో పాటు స్థానికులు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. వరద ఉధృతి కొనసాగుతుండటంతో వారిని బయటికి తీసుకురాలేకపోయారు. అలా దాదాపు రెండు గంటల పాటు మిస్త్రీ దంపతులు వాహనం పైభాగంలోనే కూర్చుండిపోయారు. చివరకు వరద ప్రవాహం కాస్త తగ్గడంతో రెస్క్యూ బృందాలు వారిని సురక్షితంగా బయటికి తీసుకురావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.